వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో హనుమాన్ దీక్షా సమితి సభ్యుల సహకారంతో అనిల్ గురుస్వామి వారి స్వగృహంలో పట్టణంలోని మిత్రనగర్లో హనుమాన్ మహాపడిపూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ మహాపడిపూజ మహోత్సవంలో స్వామివారికి అభిషేకం మరియు 5 మీట్లతో పడిని ఏర్పాటు చేసి పంచముఖి ఆంజనేయ స్వామికి చక్కటి అలంకరణ చేయడం జరిగింది. ఈ పూజా కార్యక్రమంలో 30 మందికి పైగా హనుమాన్ దీక్షా స్వాములు పాల్గొని హనుమాన్ చాలీసా పారాయణంతో పాటు భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం గురుస్వామి మాట్లాడుతూ 17 సంవత్సరాల తర్వాత హనుమాన్ మహాపడిపూజ నిర్వహించడం చాలా సంతోషమని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ హనుమాన్ మాల ధరించి 41 రోజుల దీక్ష చేస్తే చాలా సత్ఫలితాలు లభిస్తాయని, వారికి వారి కుటుంబానికి ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జై శ్రీరామ్ అశోక్ గురుస్వామి, చంద్రకాంత్ శాస్త్రి, దీక్షా సమితి legal adviser Gundappa, advocate Vijayaswamy, Naresh Swamy, Hanuman భక్తులు తదితరులు పాల్గొన్నారు.
స్వామి వారికి పాలాభిషేకము చేసిన జన్మ ధన్యము, చేసిన వారికి పుణ్యము.
మన అంజన్న స్వామికి
అభిషేకము చేద్దామురా రండి, మన అంజన్న స్వామికి అభిషేకము చేద్దామురా రండి. కర్పూర హారతి నీకప్ప, నీ పాద పద్మములు మాకప్ప.
హారతి నీకప్ప పద్మములు మాకప్ప, కర్పూర హారతి నీకప్ప, నీ పాద పద్మములు మాకప్ప,
కర్పూర హారతి నీకప్ప, నీ పాద పద్మములు మాకప్ప.
నీకప్ప, నీ పాద పద్మములు మాకప్ప, కర్పూర హారతి నీకప్ప, నీ పాద పద్మములు మాకప్ప,
ఆ కర్పూర హారతి నీ పాద పద్మములు మా ఆ కర్పూర హారతి నీ పాద పద్మములు నాకప్ప.
నీకప్ప మాకప్ప, నీకప్ప,
ఆ కర్పూర హారతి నీకప్ప, నీ పాద పద్మములు మాకప్ప.
కర్పూర హారతి నీకప్ప, నీ పాద పద్మములు మాకప్ప.
అభిషేకము చేద్దామురా రండి, మన అంజన్న స్వామికి అభిషేకము చూద్దామురా రండి.
శ్రీరామ్, జయ జై శ్రీరామ్. ఈరోజు తాండూరు పట్టణం లోపల దాదాపుగా 17 సంవత్సరాల నుంచి హనుమాన్ దీక్షను కేవలం ముగ్గురుతోనే ప్రారంభమైంది. స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల ప్రతి సంవత్సరము కూడా భక్తులు, మేము చెప్పే అవసరం లేదు, వాళ్ళంతకు వాళ్ళే ముందుకు వచ్చి స్వామివారి మాలధారణ చేసుకుంటూ వస్తున్నారు. నేటికి 17 సంవత్సరాలకు దాదాపుగా 30 మంది స్వాములు స్వామివారి యొక్క మాలధారణ వేసుకొని మండల దీక్ష పూర్తి చేసుకొని శ్రీశైలం సమీపంలో ఉన్నటువంటి మధ్యమడుగు, నల్లమల్ల అడుగుల మధ్యమడుగు ప్రాంతానికి వెళ్ళి అక్కడ పౌర్ణముడిని సమర్పించుకొని స్వామివారి యొక్క ఆశీర్వాదం తీసుకుని రావడం జరుగుతుంది ప్రతి సంవత్సరం మాదిరిగా. తాండూరు పట్టణంలో కూడా స్వామివారి యొక్క పంచముఖి యొక్క ఫోటోని ఏర్పాటు చేసుకొని స్వామివారి యొక్క మెట్ల పూజ చేయాలని ఒక ఆలోచన రావడం జరిగింది. అందులో భాగంగా ఈ సంవత్సరం ఈరోజు మా స్వామి అనిల్ గురుస్వామి యొక్క ఇంటి లోపల వారి కుటుంబ సభ్యుల ద్వారా, వారి బంధువుల యొక్క సహకారంతో, హనుమాన్ దీక్ష సమల స్వాముల సహకారంతో, మా అమ్మవారి దేవాలయం యొక్క ఆలయ పూజారి గారి సహకారంతో ఈరోజు మొదటి పడిపూజ చేరుకోవడం జరిగింది. ఇలాంటి పడిపూజలు ఎన్నో జరుపుకుంటూ వస్తున్నాం. మొత్తానికి ఆ శక్తిని ఇంకా స్వామి మాకు అందియాలని, ప్రతి సంవత్సరము కూడా స్వామివారి మాలాధారణ ఇంకా ఎక్కువ వేసుకొని ఆ శ్రీరాముని యొక్క పాద సేవ చేసుకునే భాగ్యం కల్పించాలి తండ్రి. ఎందుకంటే ఆ శ్రీ మహావిష్ణువు ఎన్నో అవతారాలు ఎత్తి ఎన్నో అవతారాలు చాలించిన వాడే. కానీ ఎన్ని అవతారాలు ఎత్తినా అన్ని అవతారాలు ప్రత్యేకమైనదే శ్రీరాముని యొక్క అవతారం. కాబట్టి ఇంతటి ఆ స్వామివారి యొక్క నమ్మిన బంటు ఆ ఆంజనేయ స్వామి యొక్క మాలాధారణ వేసుకొని స్వామి సేవ చేసుకోవడం నిజంగా మా యొక్క జన్మ ధన్యమైంది. స్వామి, ఇలాంటి అవకాశం మాకు ఎన్నో కల్పించాలి తండ్రి. ముందు ముందు ఇలాంటి సేవలు చేసిన భాగ్యం కల్పించాలని ఆ శ్రీరాములను కోరుకుంటూ జయ బోలో పవన సుత హనుమానికి, రామచంద్ర మహారాజ్కి.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.